రోటరీ క్లబ్ వాసవి మణికంఠ క్లబ్ ద్వారాచేస్తున్న కార్యక్రమాలు అభినందనీయం. డాక్టర్ ఆళ్ల శారద, విజయ శారద హాస్పిటల్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ సత్తెనపల్లి వాసవి మణికంఠ క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో, విజయ శారద హాస్పిటల్ డాక్టర్ ఆళ్ల శారద సహకారంతో, మున్సిపల్ ఆఫీస్ ఎదురు సందులోని మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో 100 మందిపైగా ఉచిత రక్త పరీక్షలు చేయించుకుని, ఉచితంగా మందులు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఆళ్ల శారద మాట్లాడుతూ, వైద్య పరీక్షలు చేయించుకున్న వారిలో ఎక్కువ మందికి బిపి మరియు షుగర్లు ఎక్కువగా ఉన్నాయని, పోషక విలువలు కలిగిన మంచి ఆహారాన్ని తీసుకుని, క్రమం తప్పకుండా వ్యాయామం చేసినట్లయితే, బిపి షుగర్లు రాకుండా జాగ్రత్త పడవచ్చు అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన వాసవి క్లబ్ గవర్నర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, వాసవి రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడానికి సహకరించిన డాక్టర్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ జోనల్ చైర్మన్ బెల్లంకొండ నాగ సాయిప్రసాద్, అధ్యక్షులు మాతంగి సాంబశివరావు, సెక్రటరీ వనమా నాగేశ్వరరావు, ట్రెజరర్ కొప్పురావూరి కాశీ వెంకట సుబ్బారావు, పాయసం మహేష్ బాబు, ఆవులమంద కమలాకర్, తుమ్మల వెంకటేష్, దారా జాషువా, ఎక్కల సాంబశివరావు, పెరుమళ్ల రాజ్యలక్ష్మి, కొప్పరావూరి రాజేశ్వరి, సూరే రమాదేవి, వాసవి మణికంఠ క్లబ్ సభ్యులు సూరే శ్రీనివాసరావు, విజయ శారద హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ ఆళ్ల విజయ శారద, హాస్పిటల్ మేనేజర్ ఆదినారాయణ, స్టాఫ్ డి భార్గవ్, షేక్ షరీఫ్, వెంకటేష్, మేఘన ల్యాబ్.